Lakshmi devi అనుగ్రహం లేని ఇల్లు ఇల్లు అవ్వదు, కొంప అవుతుంది. ఎందుకంటే ఆవిడ ధనప్రాప్తి కలగచేయడమే కాకుండా మనకు సంతోషం, అఖండ ఐశ్వర్యం, సిరి సంపదలు శ్రీ మహాలక్ష్మి మనకు అందిస్తుంది. మరి ఆవిడ అనుగ్రహం పొందాలంటే మామూలు విషయం కాదు. అందుకే మనం సులువుగా చేసుకునే ఈ చిన్న సూత్రాలను పాటించండి. లక్ష్మీదేవికి బియ్యంతో పూజ చేసి అందులో కొంత బియ్యాన్ని దగ్గర ఉంచుకోవాలి. దీంతో ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి, ధనం బాగా సమకూరుతుంది. లక్ష్మీదేవికి దీపారాధన చేసేటప్పుడు దీపం కుందుల దగ్గర కొద్దిగా బియ్యం మరియు బంతి పువ్వు లక్ష్మీదేవి ప్రతిమ లేదా ఫోటో దగ్గర పెట్టాలి. అలాగే విష్ణుమూర్తి ఫోటో ఒకవైపు పెట్టాలి, మరోవైపు గణపతి ఫోటో పెట్టాలి. ఎందుకంటే లక్ష్మీదేవికి విష్ణుమూర్తి అంటే ఎంత ఇష్టమో అలాగే గణపతి అన్న అంతే ప్రియం. అందుకే పైన చెప్పిన ఈ విషయాలను పాటించండి, లక్ష్మీదేవి అనుగ్రహం పొందండి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.